INB news కి స్వాగతం. పి.గన్నవరం మండలం చాకలిపాలెం వద్ద నిర్వహించిన నియోజకవర్గ సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చారు రీజనల్ కోఆర్డినేటర్ ఎంపీ మిథున్ రెడ్డి అధ్యక్షత వహించారు. జిల్లా పార్టీ అధ్యక్షులు పొన్నాడ సతీష్, విశిష్టాతిథులు రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్, ఎంపీలు సుభాష్ చంద్రబోస్, చింత అనురాధ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల జడ్పీ చైర్మన్ ఇన్ఛార్జ్ విప్పర్తి వేణుగోపాల్, ఎమ్మెల్సీలు కుడిపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇజ్రాయెల్, రాజోలు ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్లు పాల్గొన్నారు. గంటిపెదపూడి నుండి ర్యాలీగా గన్నవరం చేరుకుని మూడు రోడ్ల కూడల్లో అంబేద్కర్ కి పూలమాలలు వేసి తిరిగి ర్యాలీగా సభా వేదిక చేరుకున్నారు. ఈ సందర్భంగా నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా పార్టీని బలోపేతం చేసి తిరిగి జగన్మోహన్ రెడ్డిని మరొకసారి సీఎంగా చేయాలన్నారు. ఈ సమావేశానికి స్థానిక శాసనసభ్యులు కొండేటి చిట్టిబాబు గైర్హాజరు కావడం ఆలోచించాలి.
ఇలాంటి వ్యక్తి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటే ఎవరైనా కూడా వెళ్ళి పని చేసుకోవచ్చు, ఎప్పుడు కూడా ఇబ్బంది అనే పరిస్థితి ఉండదు. ఒక మంచి వ్యక్తికి అవకాశం ఇచ్చారు, ఇది చాలా శుభ పరిణామం. ఈరోజు అన్న అనౌన్స్ చేశాక తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఎవరు పెట్టుకోవాలని కూడా ఈరోజు తర్జన భర్జన పడే పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తారు. ఇప్పటి వరకు కూడా పి.గన్నవరం క్యాండిడేట్ ఎవరో తెలియదు, ఏ పార్టీ పోటీ చేస్తుందో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు టీడీపీ జనసేన ఉన్నాయి. కానీ ఈరోజు మీ అందరి ఈరోజు అందరి ఊపు చూస్తే, అందరిలో ఉండే ఎనర్జీ చూస్తే ఖచ్చితంగా రేపు మనం పి.గన్నవరంలో మళ్ళీ కూడా మంచి మెజార్టీతో గెలుస్తామనే నమ్మకం ఈరోజు అందరు కూడా వచ్చిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఒక మంచి వ్యక్తి ఒక ఆఫీసర్గా ఒక ఎదుటి వాళ్ళకి ఏ విధంగా గౌరవం ఇవ్వాలి.